Hi everyone, welcome back to Kiran Studies. So చాలామంది స్టూడెంట్స్ కూడా కొన్ని రోజుల నుంచి, సార్ అసలుకి మనం సెల్ఫ్గా ఎలా మోటివేట్ అవ్వాలి, సో మీరు ఎలా 3 జాబ్స్ రైల్వే, పోలీస్, గ్రూప్ 4 మీరు ఎలా సాధించారు, సో అసలుకి మనం మొదటి ప్రయత్నంలోనే అది ఏ జాబ్ అయినా కానివ్వండి, అది సెంట్రల్ కానీ స్టేట్ కానీ ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మనం ఫస్ట్ అటెంప్ట్లో ఎలా క్రాక్ చేయాలి సో అని చెప్పి చాలామంది చాలా రకాల క్వశ్చన్స్ అడుగుతారండి. సో ఈ వీడియో కనుక ఎండ్ వరకు చూస్తే కంప్లీట్ మీ అన్ని డౌట్స్ క్లియర్ అవుతాయి. సో అదేవిధంగా మనం ఎగ్జాక్ట్ రైట్ డెస్టినేషన్కి ఎలా చేరుకోవాలో కూడా డీటెయిల్గా ఈ వీడియోలో చెప్తాను, ఓకేనా? రైట్, ఫస్ట్ మనం చాలామంది స్టూడెంట్స్కి వచ్చే డౌట్ ఏంటంటే, సార్ ఫస్ట్ మనం మోటివేట్ అవ్వాలి కదా, సో మోటివేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో యూట్యూబ్లో ఎవరో ఒకరు ఇలా చేయండి, 5 నిమిషాలు మీరు ఇలా అయిపోతారు అలా అయిపోతారు అని చెప్పి గట్టిగా మొత్తుకుంటే ఆ క్షణం వరకు మాత్రమే ఒక 5 నిమిషాలు, మహా అయితే ఒక 15 నిమిషాలు, మహా అయితే ఒక 1 డే వరకు ఆ ఇంపాక్ట్ ఉంటుంది. Is that real motivation? Not at all. అది అసలు కరెక్ట్ కానే కాదు. రియల్ మోటివేషన్ ఏంటంటే మనం ఏదైనా ఒకటి సాధించాలనుకుంటే అది బర్నింగ్ డిజైర్. అంటే ఎల్లప్పుడూ ప్రతి సెకండ్ ప్రతి నిమిషం నువ్వు చేసే పనులు అది గుర్తుండాలన్నమాట. అలా ఉన్నప్పుడు మాత్రమే ఏదో ఒకరోజు సక్సెస్ అవుతావు. ఇమ్మీడియట్గా నువ్వు రేపు సక్సెస్ కాకపోవచ్చు, 1 month, 1 year, 2 years, 3 years, 4 years up to ఏదో ఒక టైం పాయింట్ ఆఫ్ టైంలో బర్నింగ్ డిజైర్ అనేది ఎప్పుడు మనం చేసే ఏదైనా ఒక పని ఇది కరెక్ట్ టైమా కాదా, ఇప్పుడు ఈ టైంలో నేను రైల్వే జాబ్కి ప్రిపేర్ అవుతున్నాను, మరి ఈ టైంలో నేను ప్రిపేర్ అయ్యేటప్పుడు ఎక్స్ట్రా మనం అదర్ యాక్టివిటీస్ మనం మెయింటైన్ చేయాలా వద్దా, సో మూవీస్ వెళ్ళడం కానీ లేదంటే ఇంకా what ever it is, మన టైంని ఎంతవరకు మనం అడ్జస్ట్ చేసుకుంటున్నాం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు రైల్వేనే కానివ్వండి, మీరు ఏ ఎగ్జామ్ కన్నా ప్రిపేర్ అవ్వండి, ఫస్ట్ మనకు కావాల్సింది టైం మేనేజ్మెంట్ అనమాట. సో ఈ టైం మేనేజ్మెంట్ ఏ స్టూడెంట్ అయితే ఫాలో అవుతారో, ఓకేనా అండి, సో ఈ టైం మేనేజ్మెంట్ అనేది చాలా చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఒక రైల్వే ఒక నోటిఫికేషన్ పడ్డది, ALP కానీ టెక్నీషియన్ కానీ నోటిఫికేషన్ పడ్డది అనుకోండి. సో అందరూ ఏం చేస్తారు, వెంటనే ఆ ఒక్క పడ్డ రోజు ఒక 3 రోజుల వరకు బాగా ఇంపాక్ట్ ఉంటుంది. దాని తర్వాత ఎగ్జామ్ డేట్ ఇవ్వలే కదా, వాళ్ళు ఎక్కడో జూన్ ఆగస్ట్ అంటారు, ఇంకా 6 మంత్స్ ఉన్నది కదా, మనం ఏం చేద్దామంటే ఈ 6 మంత్స్లో ఎటువంటి ట్రిప్ వేసి వెళ్దాం, లేదంటే పార్ట్ టైం జాబ్ ఏదైనా చేస్తూ వెళ్దాం. ఓకే, ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉండి ఉన్న వాళ్ళకి తప్పదు, వాళ్ళు ఎలాగ పార్ట్ టైం జాబ్ చేస్తూ ప్రిపేర్ అవ్వాలి. కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీరు జాబ్కే ప్రిపేర్ అవుతున్న వాళ్ళు టైం మేనేజ్మెంట్ అనేది వేసుకోవాలి. అట్లీస్ట్ డైలీ మనం ఒక 8 అవర్స్ అనమాట, ఓకేనా, మినిమంలో మినిమం ఒక 8 గంటలు మనం కంటిన్యూస్గా ఏదో ఒక సబ్జెక్టు మీరు టైం టేబుల్ వేసుకోవాలన్నమాట పక్కకి. ఓకే, మార్నింగ్ జిఎస్ఆ లేదా కరెంట్ అఫైర్సా, అర్థమెటిక్, రీజనింగ్, అదేవిధంగా మనకున్న హిస్టరీ కానీ పాలిటీ కానీ జాగ్రఫీ కానీ ఎకానమీ, స్టాటిక్ జీకే కానీ, అంటే ఏ సబ్జెక్ట్స్ ఉన్నాయి మనకి, నేను ఎందులో వీకున్నాను అని చెప్పి ఒక టు do list చేయాలి. అంటే ప్రతిరోజు మార్నింగ్ లేవగానే ఈరోజు అందరూ ఏం చేస్తారు, 1 మంత్ ప్లాన్ వేస్తారు, 2 మంత్స్ ప్లాన్ వేస్తారు, 1 ఇయర్ ప్లాన్ వేస్తారు. అరే బాబు అయ్యనొద్దు, ఫస్ట్ నువ్వు చేయాల్సిన పని ఏంటంటే టు do list. అంటే ఈరోజు ఈ రోజు నువ్వు లేవగానే నువ్వు చేయాల్సిన పని ఏంటిది అది వేసుకో ఫస్ట్. అదొక నెల రోజులు ప్రాక్టీస్ చేయి, ఆటోమేటిక్గా నీకు అర్థమైంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ వీడియో చూసి రేపంచి మీరు స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక అర్థమెటిక్లా ఫస్ట్ టాపిక్ ఉంది, పర్సంటేజ్ అనే టాపిక్ నేను స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ రేపు 18th ఫిబ్రవరి కదా, సో 18th ఫిబ్రవరి నుంచి నేను పర్సంటేజ్ అనే టాపిక్ని స్టార్ట్ చేద్దాం అనుకున్నాను అనుకోండి. ఆ రోజు వరకు పర్సంటేజ్తో పాటు ఇంకేమైనా థీరీ సబ్జెక్ట్ మీరు చదవాలనుకుంటుర్రా, సో అది కరెంట్ అఫైర్స్ కానీ, ఇండియన్ హిస్టరీ కానీ, పాలిటీ కానీ, what ever it is, మీకు నచ్చిన సబ్జెక్ట్ ఇక్కడ రాసుకోవాలి. రాసుకున్న తర్వాత 8 అవర్స్ అని చెప్పాను కదా, ఫస్ట్ రోజు ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మినిమం ఒక 6 అవర్స్ అన్నా, సో ఒక మార్నింగ్ ఒక 3 అవర్స్, సో మధ్యాహ్నం ఒక 2 అవర్స్, ఒక నైట్ 2 అవర్స్ వేసుకున్నా సరే మినిమం ఒక 6 అవర్స్ 8 అవర్స్ అయినా చదివిన తర్వాత నైట్ పడుకునే ముందు ఏం చేయాలంటే, మనం ఈ రోజు నేను పర్సంటేజెస్లో ఎన్ని క్వశ్చన్స్ కంప్లీట్ చేశాను, ఇంకా ఎంత లెఫ్ట్ ఉంది, ఇంకా ఎన్ని టాపిక్స్ నేను కవర్ చేయాలా అని చెప్పి, అంటే ఈ అనాలిసిస్ అంతా ఉండాలండి. ఇది ప్రతిరోజు ఉండాలి. ఏదో ఇప్పుడు మోటివేషన్ క్లాస్ అనగానే వీడియో ఓపెన్ చేసి అప్పుడు ఏంటంటే అబ్బా ఇదా అలా అదే అవన్నీ వద్దు. మీరు సిన్సియర్గా మీ డ్రీమ్ జాబ్ గురించి మీరు కష్టపడాలంటే ఖచ్చితంగా కొన్ని సాక్రిఫైజ్లు అయితే ఖచ్చితంగా చేయాలి. So first of all most important mobile అనమాట. సో మీరు మొబైల్ని దాన్ని పాజిటివ్గా ఉపయోగించుకుంటే అది చాలా పాజిటివ్గా ఉంటుంది, దాన్ని నెగిటివ్ ఉపయోగించుకుంటే అంత నెగిటివ్ ఉంటుంది. మనం చదువుతున్నప్పుడు బోరు కొడితే ఏదో షార్ట్స్ చూద్దామో రీల్స్ చూద్దాం అని చెప్పి ఇన్స్టాగ్రామో యూట్యూబ్లో షార్ట్స్ ఓపెన్ చేస్తాం. అంటే మనకు తెలియకుండానే టైం వేస్ట్ అవుతుంది. ఆ టైం పడుకోండి, నిద్రపోండి, లేదా ఆఫ్టర్నూన్ టైం అయినా సరే what ever it is. అంటే నీ టైం మేనేజ్మెంట్ ఎవరైతే చేస్తారో వాళ్ళకే ఏదో ఒక జాబ్, మీరు అనుకున్నది ఏ జాబ్ అన్నా కానీ ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. హార్డ్ వర్క్స్ చాలా ఉంటుందండి. మనం ప్రతిసారి స్మార్ట్ వర్కే వర్కౌట్ అవ్వదు, స్మార్ట్ వర్క్తో పాటు హార్డ్ వర్క్ కూడా చేయాలన్నమాట. సో యాక్చువల్ నా బ్యాక్గ్రౌండ్ వచ్చేసి నేను ఎంటెక్ చేశానండి జేఎన్టీ యూనివర్సిటీలో. సో నేను త్రిబుల్ ఈ అనమాట, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్, ఓకేనా. Triple E MTech JNT university Hyderabad ఉంది కదా, దాంట్లో కంప్లీట్ చేశాను నేను. సో నేను అప్పుడు ప్రిపేర్ అయ్యేటప్పుడు నా టైంలో అప్పుడు నేను కోర్నే ప్రిపేర్ అయ్యాను సబ్జెక్ట్స్ అనేది. బట్ నాకు ఏడబ్ల్యూఏ అనేది దగ్గరలో మిస్ కావడంతో కంప్లీట్గా నాకు టీచింగ్ అనేది ప్యాషన్ వల్ల సో నేను నా అదర్ అంటే కోర్ కాకుండా ఈ సబ్జెక్టులు రావడం జరిగింది. స్టార్టింగ్ నేను వచ్చినప్పుడు కూడా జీరో నాలెడ్జ్ తోటే వచ్చాను. నేను మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ అయినా సరే. సో ఫస్ట్ మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొత్త అన్నప్పుడు సో మనం ఏం చేయాలి, ఫస్ట్ మనం ఏం నేర్చుకోవాలి చూడండి. నాది ఎంటెక్ వరకు నేను త్రిబుల్, నా ఎంటెక్ అయిపోయిన తర్వాత కూడా 1-2 ఇయర్స్ వరకు నేను కోర్ సబ్జెక్ట్లోనే ఉన్నాను. అంటే ఏఏడబ్ల్యూ ఉంటుంది కదా, సో వాటి మీదనే నేను ఉన్నాను. బట్ ఆఫ్టర్ that job అనేది తక్కువ మార్కులు 1 మార్క్ 2 మార్క్స్ 3 మార్క్స్ తోటి మిస్ అయ్యే సిచ్యువేషన్ ఉన్నాయి కాబట్టి జాబ్ రాలేదు నాకు. అప్పుడు నేనేం చేశాను, ఓకే ఇలా టైం పడుతుందని చెప్పేసి మనకి ఇమ్మీడియట్గా జాబ్ అవసరం కాబట్టి నాకు టీచింగ్ అనేది ఫ్యాషన్ కావచ్చు, అర్థమెటిక్ రీజన్ జనరల్ సైన్స్ నాకు పాజిటివ్, నా స్ట్రెంత్ నేను అర్థం చేసుకొని అప్పుడు రైల్వేకి షిఫ్ట్ అయ్యాను, ఓకేనా. సో రైల్వేలో కూడా జాబ్ క్రాక్ చేయడం జరిగింది ఓపెన్. దాని తర్వాత స్టేట్లో పోలీస్ జాబ్ కూడా క్రాక్ చేశాను. అదేవిధంగా రీసెంట్గా గ్రూప్ 4 రిజల్ట్స్ వచ్చినాయి కదా, సో తెలంగాణలో కూడా టాప్ స్కోర్ రావడం జరిగింది. సో దాంట్లో కూడా జాబ్ అయితే రావడం జరుగుతుంది అనమాట అప్కమింగ్. సో అంటే ఇక్కడ నేను ఎందుకు చెప్తాను, నా పాత వేరైనా సరే నాకు ఇంట్రెస్ట్ ఉంది, okay I can manage it. Still మనం చేసే పని ఇమ్మీడియట్గా రిజల్ట్ రాకపోవచ్చు, it will take some time. చూడండి నాకు ఈ 3 జాబ్స్, ఇంకా వేరే జాబ్ కూడా వచ్చింది, బట్ అది సర్టిఫికేట్ దగ్గర కొంచెం ప్రాబ్లం ఉండడం వల్ల రాలేకపోయింది. సో అంటే ఇక్కడ చూడండి, ఈ 3 జాబ్స్ వచ్చినా కూడా ఇమ్మీడియట్గా నాకు ఎప్పుడూ రాలేదు ఇది, ఓకేనా? అంటే it will take some time, ఒక 2 years పట్టింది నాకు, 2 years పట్టింది అనమాట ఇవన్నీ రావడానికి. నేను చెప్పేది కూడా అదే, ఫస్ట్ మీరు చేయాల్సింది concentrate on what to do. అంటే మీరు అసలు ఏం చేయాలనుకుంటారు దాని మీద ఫోకస్ చేయండి. అంతే తప్పిస్తే డైలీ లేచి సో ఎవరు మోటివేషనల్ వీడియోస్ చేస్తారా, సో దాని అప్పటి వరకే ఇంపాక్ట్ ఉంటుందండి. కానీ మీరు చెప్తున్నాను కదా, బర్నింగ్ డిజైర్ అనేది ఉండాలి. మీరు చేసే ప్రతి పనిలో ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు జాబ్ వస్తే ఎవరికి ఒక జనరేషన్ మారిపోతుంది, అవునా కాదు? ఇప్పుడు మీ ఇంట్లో, మీ దాంట్లో, మీ ఫ్యామిలీలో ఇంతవరకు ఎవరు గవర్నమెంట్ జాబ్ లేకపోతే, ఫర్ ఎగ్జాంపుల్ మీతోటి మీ జనరేషన్ తోటి ఒక్కరికి జాబ్ వచ్చినా కంప్లీట్గా మీ జనరేషన్ మొత్తం మారిపోద్ది, అవునా కాదు? ఒకసారి ఆలోచించండి. అంటే rest of life minimum 30 to 40 years ఎంత అవుతుందో ఆ రెస్ట్ ఆఫ్ లైఫ్ మనం హ్యాపీగా ఉండాలంటే మనం డైలీ ఒక 8 hours కానీ 6 hours కానీ మన కోసం మనం కేటాయించలేమా? సో ఖచ్చితంగా కేటాయించాలి. అది రెగ్యులర్ అంటే కన్సిస్టెన్సీ అండ్ హార్డ్ వర్క్. నేను అదే చెప్తున్నాను, టైం మేనేజ్మెంట్తో పాటుగా మీకు ఉండాల్సింది కన్సిస్టెన్సీ ఉండాలి, అంటే రెగ్యులారిటీ ఉండాలి. మీరు డైలీ ఒకవేళ ఒక సాటర్డే సండే 2 days వదిలేసినా సరే మినిమం 5 days అయినా సరే మినిమం 8 hours కానీ 6 hours కానీ ఖచ్చితంగా చదవాలి. ఆడ ఎగ్జామినేషన్ డేట్ ఇయ్యని ఇవ్వకపోని ఇప్పుడు 2024 అని చెప్తున్నాను మనం. 2024లో తెలంగాణలోనైనా ఏపీలోనైనా రైల్వే జాబ్స్ ఆల్రెడీ క్యాలెండర్ ఇచ్చారు కాబట్టి 2024 మీకు రైల్వే జాబే అనుకోండి, మీరు స్టార్ట్ చేయాలి. కంప్లీట్ ఒక ప్రిపరేషన్ ప్లాన్ వేసుకోవాలి, టు do list రాయాలి, ఏ రోజు చేసేది ఆ రోజే రాయాలి. మనం నెల రోజులు రాస్తాం, మధ్యలో ఒక 3-4 రోజులు ఊరికి వెళ్ళినా సరే, ట్రిప్కి వెళ్ళినా సరే, మ్యారేజ్కి వెళ్ళినా సరే, ఇంట్లో పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ఆ 1 వీక్ ఎగిరిపోద్ది. నేను అందుకే చెప్తున్నాను, డైలీ టు do list వేసుకోండి. నెలల తరబడి టైం టేబుల్ వద్దు, ప్రతిరోజు టైం టేబుల్ వేసుకోండి. ఆ టైం టేబుల్లో మీరు ఎన్ని చేశారు ఎన్ని చేయలేదు, అది ఏమైందంటే చేయలేనిది ఏంటంటే డైలీ ఇలా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మన సక్సెస్ రేట్ అనేది ఖచ్చితంగా 100% ఇంక్రీజ్ అవుతుంది, ఓకేనా? సో ఖచ్చితంగా ప్రతి స్టూడెంట్కి నేను చెప్పేది, మీరు నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ అని కూడా చాలామంది అంటుంటారు. సో మీరు నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ అయినా టేబుల్స్ కానీ స్క్వేర్స్ కానీ క్యూబ్స్ కానీ ఉంటే మీరు నాన్ మ్యాథ్స్ అయినా సరే మ్యాథ్స్తో పాటు ఈక్వల్ ఉంటారు, పెద్ద డిఫరెన్స్ అయితే మేజర్ డిఫరెన్స్ ఉండదండి. సో నేను ఫైనల్గా చెప్పేది ఒకటే, నీ డ్రీమ్ జాబ్ కనుక అది ఏదైనా కానీ, రైల్వే కానీ, పోలీస్ కానీ, గ్రూప్స్ కానీ, బ్యాంకు కానీ, ఎస్ఎస్సి కానీ, what ever it is, A job అయినా సరే అందులో నీకు ఉండాల్సింది ఫస్ట్ టైం మేనేజ్మెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. టయాన్ని ఎవరైతే వేస్ట్ చేయకుండా ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటారో వాళ్ళకి ఖచ్చితంగా వన్ డే అనేది సక్సెస్ అవుతుంది. సో నేను కూడా అలానే నేను వన్ డేలో ఏం సక్సెస్ అయ్యాను కాదండి, నాకు కూడా చాలా టైం పట్టింది, 2 years పట్టింది. నేను సక్సెస్ అవ్వడానికి కూడా ఆల్మోస్ట్ ఎంటెక్ అయిపోయిన తర్వాత 2 years time పట్టింది అనమాట. సో నేను అందరికి చెప్పేది ఒకటండి, మనం మన లైఫ్ బెటర్గా ఉండాలనుకుంటే కొన్ని సాక్రిఫైజ్లు అయితే ఖచ్చితంగా చేయాలి. మీరు మీ లైఫ్ కోసం ఇప్పుడు కొన్ని సాక్రిఫైజ్ చెప్తున్నాను కదా, మొబైల్ ఇంకా అదర్ యాక్టివిటీస్ ఏదున్నా సరే మీ పర్సనల్గా కొన్ని రోజుల వరకు పోస్ట్ పోన్ చేయండి. నేను కంప్లీట్ వదిలేయద్దు అని చెప్పట్లే, కొన్ని రోజుల వరకు పోస్ట్ పోన్ చేసేసి నీ లక్ష్యం గురించి పోరాడండి. 2024 నీదే అని చెప్పేసి బలంగా నమ్మండి. ఫస్ట్ మనల్ని మనం నమ్మాలి. మనల్ని మనల్ని నమ్మకుండా పక్కన నమ్మడం, వానికి జాబ్ వచ్చింది నాకెందుకు రాదు కదా. ఫస్ట్ నీలో స్ట్రెంత్ ఏంది, మైనస్, అసలు కాంపిటేటివ్ ఫీల్డ్కి ఫిట్టా అన్ఫిట్టా చూడు, అసలు కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నావా లేదా, డైలీ ఎన్ని గంటలు చదువుతున్నావు, ఎంత ఇంప్రూవ్మెంట్ ఉంది, ఇంకా ఎంత బెటర్గా చేయాలి, ఇవే ఉండాలి ఆలోచనలు. తప్పదండి, కాంపిటేటివ్ ఫీల్డ్ రన్నింగ్ రేసు, మనం ఇలా పాస్ అవుతూ ఉంటామో మళ్ళీ మనతో పాటు మన జూనియర్ వస్తుంది, సబ్ జూనియర్ వస్తుంది, ఇలా ఇలా వస్తూనే ఉంటారు. వాళ్ళందరినీ కూడా మనం ఓవర్కమ్ చేసి టాప్లో ఉండాలంటే ఒకసారి ఆలోచించండి. మోటివేషన్ అనేది సెల్ఫ్గా ఉండాలి. మన పరిస్థితులు, ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ ఒకసారి ఆలోచించండి. మన అమ్మ నాన్న యొక్క స్టేటస్ ఏంటిది, సో మనకు జాబ్ వస్తే మన పరిస్థితులు ఎలా మారిపోతాయి, మన ఫైనాన్షియల్ స్టేటస్ మారిపోతుందా లేదా, మనకు ఊళ్ళో ఇచ్చే respect, family members, friends, whatever it is, so and చాలా వరకు చాలా వరకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి మీ లైఫ్ అనే టర్నింగ్ పాయింట్ అనేది ఈ 2024 అనే టార్గెట్ పెట్టుకోండి. మీరు ఏ జాబ్ అయినా ప్రిపేర్ అవ్వండి. నేను ఎక్స్క్లూసివ్గా రైల్వేకే మీరు క్లాసులు చెప్తారు కదా సార్, ఓన్లీ రైల్వే కంటే కాదమ్మా, మీ ఇష్టం, మీరు ఏ జాబ్ అయినా ప్రిపేర్ కాండి. టైం మేనేజ్మెంట్ చాలా చాలా ఇంపార్టెంట్. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఎగ్జామినేషన్ డేట్ ఇచ్చేదాకా సీరియస్గా ప్రిపేర్ అవ్వరు. అలా చేయొద్దండి, చాలా బ్లండర్ మిస్టేక్ అది. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, వాడు ఎగ్జామ్ డేట్ ఎప్పుడైనా ఇవ్వనియండి, నోటిఫికేషన్ పడదా పడదా కాదు, నోటిఫికేషన్ పడే టైంకి నీ ప్రిపరేషన్ కంప్లీట్ అయి ఉండాలి. నోటిఫికేషన్ పడ్డ తర్వాత ఏం చేయాలి, మాక్ టెస్టులు రాయాలన్నమాట. సో ఇలా అంటే మనం చదివిన దాన్ని రివిజన్ చేసుకోవాలి. సో అలా చేస్తే 100% సక్సెస్ వస్తుంది. నేను కూడా అలా సక్సెస్ అయ్యి వచ్చిన. సో మీరు కూడా ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సో మీరు రైల్వే ఎగ్జామ్ కనుక మీరు ప్రిపేర్ అవుతుందంటే వీడియో డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, Kiran studies app. So play స్టోర్లో ఏంటంటే మన యాప్ని అప్డేటెడ్కి ఇవ్వడం వల్ల మీకు ప్లే స్టోర్లో ప్రజెంట్ ఒక 1 వీక్ వరకు ప్లే స్టోర్లో యాప్ కనిపించదు. ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేదు. సో 1 వీక్లో మళ్ళీ మనకి మీరు ప్లే స్టోర్లో మన యాప్ వస్తుంది. సో అప్పటి వరకు ఏంటంటే మీకు ఏపీకే ఫైల్ అని చెప్పేసి వీడియో డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. సో అది డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాని నుంచి డౌన్లోడ్ చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. ఓకేనా? సో నేను చెప్పేది ఒక time management, hard work, consistency రెగ్యులర్గా చేయండి. 2024 జాబ్ మీదే. ఓకేనా? సో ఇలా రెగ్యులర్గా ఫాలో అవ్వండి, 100% సక్సెస్ అవుతారు. ఓకేనా? ఇంకా మన చాలా ఇలాంటి చాలామంది అడుగుతారు, సార్ మోటివేషన్ ఖచ్చితంగా నాకు ఇంపార్టెన్స్ ఇది అవసరం అనుకున్నా ఖచ్చితంగా మీకు మధ్యలో మధ్యలో ట్రిగర్ ఇవ్వడానికి ఖచ్చితంగా నేను ఎప్పుడు మీకు సపోర్ట్ చేస్తాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe friends. మీరు ఇంకా ఏమన్నా ఇంప్రూవ్మెంట్ ఏమన్నా కావాలా, మీలో ఉన్న లోపాలు కానీ ఏదైనా సరే ఉంటే టు do list వేసుకొని పాజిటివ్ ఏది నెగిటివ్ ఏది రాసుకోండి. మనకి మంత్ ఆఫ్ ఎండ్కి వచ్చేసరికి నెగిటివ్స్ తక్కువ అవ్వాలి, పాజిటివ్స్ ఇంక్రీజ్ కావాలి. అలా వేసుకోండి. ఒక 1 మంత్ ప్రాక్టీస్ చేయండి. ఖచ్చితంగా ఈ 2024 అనేది మీ ప్రిపరేషన్కి అంకితం చేసుకోండి, 100% జాబ్ వస్తుంది. ఓకేనా అండి? రైట్, thank you అండి. మీకు వీడియో డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, అక్కడ నుంచి కిరణ్ స్టడీస్ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే ఎక్స్క్లూజివ్గా రైల్వే ఎగ్జామ్ సంబంధించి అన్ని కంప్లీట్ కోర్సెస్ ఉంటుంది. మీరు ఫుల్ కోర్సులో కూడా జాయిన్ అవ్వచ్చు. Thank you అండి.